Hi friends, welcome back to our channel Sandy Shekar vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా కోడలు బర్త్డేకి అయితే వచ్చేసాము. ఆమెకైతే చాలా ఇష్టము ఇలా చాలామందితో సెలబ్రేట్ చేసుకోవడము, ఫ్రెండ్స్తో ఫ్యామిలీస్తో ఎంజాయ్ చేయడం చాలా ఇష్టము. శ్రీహాన్ చూడండి ఒక దగ్గర అస్సలు ఉండట్లేదు. వాని దృష్టి అంతా ఎప్పుడు కేకు పైన ఎప్పుడు పెడతారా అనేసి దాన్నే చూస్తుండు. ఇక్కడ బర్త్డేకి అయితే ఇలా డెకరేట్ చేశారు, సింపుల్గా బాగుంది కదండి, నాకైతే నచ్చేసింది. ఏ మా ఆడపడుచు వల్ల ఆడపడుచు కొడుకు ఈ బాబు చిన్న ఆయన ఎంత మంచిగా సెట్ చేసింది చూడండి. చాలా బాగా క్లీన్ చేశాడు కూడా, తనే ఇష్టంగా వచ్చేసి ఆ చైర్స్ అన్నీ సెట్ చేసి పెట్టేశాడు.
అయ్యో నిక్కు అయితే మంచిగా సెట్ చేస్తున్నాడు అన్నీ కదా నిక్కు. నిక్కు క్లీనింగ్ అయితే చాలా బాగా చేసినావు నువ్వు, అసలు గుడ్ బాయ్.
వెళ్ళినప్పటి నుంచి స్టార్ట్ చేసిండు శ్రీహాన్ కార్తో ఆడడము. ఇంటికి వెళ్ళిన తర్వాత నుంచి మన్నీ మన్నీ వాడు బండిని మన్నీ అంటాడు. మన్నీ మన్నీ ఏం మన్నీరా అంటే కారు కారు అని పైనకి చూపించిండు. పైనకి రాగానే చూడండి కారుని అస్సలు వదలకుండా దాంతో ఆడిండు. కారు ఎక్కి టైర్లు చూసుకుంటుండే హీరో, ఎట్లా నిల్చున్నాడు చూడండి కారు పైన. ఫోటోగ్రఫీ చూడండి వేరే లెవెల్లో అసలు ఎంత బాగా తీస్తారంటే షార్ట్ మంచిగా రాలేదంటే మళ్ళీ వెళ్ళమన్నారు ఆమెను, మళ్ళీ ఫస్ట్ నుంచి వస్తుంది పాపం. ఎంతమంది ముందు నుంచి ఒకరు, వెనకాల నుంచి ఒకరు, ముందు ఇంకొక అబ్బాయి. అసలు ఫోటో స్టూడియో వాళ్ళు కూడా ఇంత మంచిగా ప్రొఫెషనల్స్ కూడా తీయలేరేమో, అంత బాగా తీసిర్రు వాళ్ళైతే. ఇక ముందు ఒక అబ్బాయి, వెనకాల ఒక అబ్బాయి, ఈయన చూసుకుంటుండు. శ్రీహాన్కి అయితే చాక్లెట్ ఓపెన్ అయిపోయింది, వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. సో నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని మంచిగా చాక్లెట్ ఓపెన్ చేసుకున్నాడు. వెళ్ళి కార్లో కూర్చొని తిందామని ప్లాన్. సైడ్కి చూడండి సోఫా వెనకాల మంచిగా కారు పెట్టుకుంటూ చూపిస్తుండు చాక్లెట్ అని. శ్రీహాన్ సెకండ్ బర్త్డేకి అయితే వీళ్ళనైతే ఖచ్చితంగా పిలవాల్సిందే అనుకుంటా ఫొటోస్ కోసం. చూడండి ఎన్ని యాంగిల్స్లో తీస్తుర్రు.
చాకి ఇయ్యిరా అన్న శ్రీహాన్.
అవతారబాయ్ photographer.
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Samisha, happy birthday to you. May God bless you dear.
Happy birthday.
Clap
sound వినిపిస్తుంది.
చలో చలో.
నువ్వు ఇన్నే ఫిక్స్ కారా?
ఆ.
ఆమె ఆమెనే వాడుకుంటుంది.
క్లాప్స్ క్లాప్స్ కొట్టండి.
Happy birthday to you.
<laughs>
వాళ్ళే పెద్ద.
ఆ, పెట్టు తాత పెట్టు.
ఏ ఏ ఏ కేక్ ముట్ట శ్రీహాన్.
ఆ, ఆగు ఆగు శ్రీహాన్, ఆగు ఆగు. పెట్టరా.
ఆహా.
డ్రెస్ మీద పడుతుంది.
ఆ, ఆయన పట్టుకోండి. చెయ్యి.
ఇక్కడ చూడు.
చలో బాబాయ్ పో.
ఏ నివి శ్రియా నివి
ఏ ఏడికి ఎందుకు?
ఇటు చూడు.
నే- మేము తెస్తున్నాం అందరికి ఇస్తాం.
శ్రీహాన్ ఇక్కడ
నేను తెస్తా.
ఇటు చూడే మమ్మీ. ఆ, one and half.
రా.
ఇటు చూడే మమ్మీ. సంధ్య నువ్వు దగ్గర రా.
అరే ఇలా సాంగ్ ఇప్పుడు వస్తుంది.
శ్రియా నీ దొంగతనం అంతా కనబడుతుంది కెమెరాలో. పెట్టే సంధ్య.
ఇట్లా లోపలికి వచ్చేసి.
పెట్టేసి.
ఇట్లా పోజ్ పెట్టు.
లోపలికి వచ్చేసి. ఇగో ఇప్పుడు వస్తుంది.
అటు అటు అంట.
ఏంటి బేటా?
అంతా బాగానే ఉంది. కాకపోతే సుదీక్ష ఒకతే మిస్సింగ్, ఆమె పడుకుంది అప్పుడే. ఎక్కువ జనాలు కనిపించేసరికి పిల్లలు చిచ్చిటే వేసుకుంటారు కదా, మళ్ళీ అందులో ఆమె ఫోర్ మంత్స్ బేబీ, చాలా చిన్న పాప కదా. అంతమంది ఉండేసరికి అసలే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది, కొంచెం వేడిగా తట్టుకోలేకపోయింది. అందులో ఆమె నిద్ర కూడా సరిగా పోలేదు. So correct cake cutting time వరకే పడుకుంది. సమీక్ష వాళ్ళ ఫ్రెండ్స్ వీళ్ళందరూ వచ్చారు. శ్రీహాన్కి అయితే కారు సెట్ అయిపోయింది.
వాళ్ళ ఇంట్- ఇంట్లో పంపిస్తావా?
కేక్ పెట్టాలి.
ఫ్రెండ్ వాళ్ళు కూడా రావాలి, ఇంకా వాళ్ళు వస్తారంట. ఉండని ఇంటికి కానీ వచ్చి ఫోటో దిగి
ఏ ఏమైంది?
దా, ఇక్కడ ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, దీని మీద కూర్చో.
ఏం తింటున్నావురా శ్రీహాన్? శ్రీ ఏం తెచ్చుకున్నావు? ఏంటిది అది? ఆ? ఏంటిది? అనాథ అనాథ పిల్లోడు పిజ్జా తెచ్చుకుంది.
నిక్కో.
ఏం తింటున్నాను శ్రీహాన్?
దా, పైకి రా, నీకు ఇస్తా ఇంకా.
ఏంటది? కార్నా? కార్న్ తింటున్నావా?
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని. శ్రీహాన్ సాంప్రదాయంలానే ఉన్నాడు కదా, సేమ్ శుద్ధపూసలా కూర్చొని ఉన్నాడు. కానీ వాడికి అస్సలు సెట్ కాదు. వాడైతే ఫుల్ అంటే ఫుల్ అల్లరి చేస్తాడు. అంత సైలెంట్గా కూర్చున్నాడంటే అర్థం అక్కడ మామ ఉన్నాడని. వాడు ఎక్కువ మామకే భయపడతాడు. ఈ పాప అయితే బర్త్డే స్టార్టింగ్ నుంచి అస్సలు అల్లరి చేయలే, కామ్గా కూర్చొని ఉంది. క్రియేటివిటీతో కొన్ని వీడియోస్ చేసాము. ఇలా డార్క్ రూమ్లో లైట్స్ ఒకటేసారి ఆన్ చేయడము ఆఫ్ చేయడము చాలా మంచిగా అనిపించింది ఇలా చేయడం. బర్త్డే వ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye bye.